హాయ్ అండి, welcome back to Sravanthi's kitchen. ఈరోజు మన కిచెన్లో వీడియో వచ్చేసి natukodi chicken pulusu. natukodi chicken pulusu అంటేనే మనకు గుర్తొచ్చేయి మినపవడలు. మినపవడలకి నాటుకోడి చికెన్కి ఎంతో బాగుంటుందండి కాంబినేషన్. తింటుంటే తినాలనిపిస్తుంది. ఎలానో చూసేద్దాం రండి. ముందుగా వచ్చేసి ఈ ఇంగ్రీడియంట్స్ అన్నీ తీసుకొని మసాలా ప్రిపేర్ చేసుకుందామండి. ఇలా మిక్సీ జార్లో వేసుకొని ఇలా పేస్ట్ పట్టి పక్కన పెట్టేసుకుందాం. తర్వాత స్టవ్ మీద ప్యాన్ పెట్టుకొని తగినంత ఆయిల్ వేసుకుందాం. కట్ చేసుకున్న పచ్చిమిర్చి, ఆనియన్ వేసుకొని వేయించేసుకుందాం. అలా కొంచెం వేగాక కొంచెం కరివేపాకు వేసుకొని ఇలా కొంచెం గోల్డెన్ బ్రౌన్ కలర్లో వేగాక మనం ముందుగా మిక్సీ పట్టుకున్న ఈ పేస్ట్ వేసుకొని వేయించేసుకుందాం. అలా కొంచెం వేగాక అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసేసుకుందాం. ఒక స్పూను వేసుకొని పచ్చివాసన పోయేంత వరకు వేయించేసుకుందాం. ముందుగా మనం శుభ్రం చేసి పెట్టుకున్న ఈ నాటుకోడి చికెన్ వేసేసుకుందాం. వేసుకొని ఒక స్పూన్ పసుపు వేసుకుందాం. 2 స్పూన్స్ కారం వేసుకుందాం. 1.5 స్పూన్ సాల్ట్ వేసుకొని మిక్స్ చేసేసుకుందాం. ఇలా అంతా మిక్స్ చేసుకున్నాక ఒక స్పూన్ హోమ్ మేడ్ బటర్ వేసుకుందాం. బటర్ వేసుకుంటే టేస్ట్ బాగుంటుందండి. వేసుకొని ఇలా అంతా మిక్స్ చేసుకొని మూత పెట్టి ఒక 5 మినిట్స్ మగ్గించేసుకుందాం. 5 మినిట్స్ తర్వాత చూసేద్దాం, మంచిగా మగ్గిపోయింది కదా. ఇలా మిక్స్ చేసుకొని తగినన్ని వాటర్ పోసుకొని మళ్ళీ మిక్స్ చేసేసుకుందాం. ఇలా అంతా మిక్స్ చేసుకొని మూత పెట్టి ఉడికించేసుకుందాం. తర్వాత చూడండి, మంచిగా కర్రీ అనేది రెడీ అయిపోయింది. కొంచెం కొత్తిమీర వేసుకొని సర్వ్ చేసుకోవటమే, అంతే అండి. natukodi chicken pulusu రెడీ. natukodi chicken pulusu అంటేనే మనకు గుర్తొస్తూ ఉండేది మినపవడలు. మినపవడలకి నాటుకోడి చికెన్కి కాంబినేషన్ బాగుంటుందండి. ఒకసారి మీరు కూడా ట్రై చేసి చూడండి. మీకు ఎలా వచ్చిందో కామెంట్ రూపంలో చెప్పండి. Thank you for watching.